వైసీపీ ఎమ్మెల్సీ Lella Appireddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కానీ బైండోర్లు కానీ జైలుకు పంపే వైనం కానీ వీటన్నిటిపైన కూడా మీకు వివరంగా సాక్ష్యాధారాలతో సహా వినతి పత్రాలు ఇచ్చాం. మరోపక్క రెవెన్యూ యంత్రాంగం పోలింగ్ బూత్ల మార్పు దగ్గర నుంచి కనీసం రవాణా వ్యవస్థ లేనటువంటి 4 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఓటు వేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సహజంగా దేశంలో ఎక్కడైనా కూడా ఎన్నికల కమిషన్ ఓట్ల శాతాన్ని పెంచాలా, ఓటర్లు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకునే అవకాశాలు కల్పించడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా మీరు ఓటర్లని ఓటింగ్ దూరంగా చేసేదానికి 2 కిలోమీటర్ల నుంచి 4 కిలోమీటర్లు అంతకు ముందు ఉన్నటువంటి పోలింగ్ బూత్ల్ని మార్చి ఓటర్ని ఓటింగ్ దూరం చేసినటువంటి వైనం పైన విపులీకరంగా వినతిపత్రాలు ఇచ్చామే, స్పందించరా మేడం? ఎన్నికల కమిషన్ అంటే ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించాలంటే, వ్యవస్థలు సక్రమంగా పనిచేయాలంటే ఎలక్షన్ కమిషన్ పటిష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉండాలా. శేషన్ గారి గురించి వింటూ ఉంటాం, చరిత్ర కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి రీతిలో ఈ ఎన్నికల కమిషన్ గారిని కూడా మేము కోరాం, ఆ పద్ధతిలో మీరు కూడా వ్యవహరించాలా, స్వతంత్రంగా ఉండాలా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించడానికి మీరు ఆలోచన చేయాలా, ప్రయత్నం చేయాలా, తప్పు చేస్తున్నటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలా. ఏ రాజకీయ పార్టీ అయితే మాల్ ప్రాక్టీస్ పాల్పడతా ఉందో వాళ్ళందరిపైన కూడా కేసులు పెట్టే కార్యక్రమం తీసుకోవాలని చెప్పి పదే పదే మేము కోరినప్పటికి కూడా కనీస స్పందన లేనటువంటి పరిస్థితులు. దాంతోపాటుగా మేము న్యాయం కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే కోర్టులు ఇచ్చినటువంటి తీర్పు కాపీని కూడా తీసుకెళ్ళి అమ్మగారికి ఇచ్చాం. కోర్టు కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఎన్నికలకు ఫెయిర్ అండ్ ఫెయిర్, ప్రతి ఓటర్ కూడా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించడానికి అవకాశాలు కల్పించాలా, ఏజెంట్లకి రక్షణ కల్పించాలా, క్యాండిడేట్కి రక్షణ కల్పించాలా, దాంతోపాటుగా ఓటు వేసే ప్రతి ఒక్కళ్ళకి కూడా వెబ్కాస్టింగ్ చేయాలా, సీసీ కెమెరాలు బయట ఉండాలా, లోన్ ఉండాలా, సీసీ ఫుటేజ్ తీసుకోవాలా, న్యాయబద్ధంగా ఎన్నికలు జరిపించాలని గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా తీసుకెళ్ళిస్తే అసలు నిజంగా ఆశ్చర్యం కలిగింది, బాధ కలిగింది. ఎందుకంటే ఈ వ్యవస్థలో మనం ఉన్నామా, ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మన జీవనాలు కొనసాగుతూ ఉన్నాయనే భావన ఇవాళ ప్రతి ఒక్కరిలో కూడా కలుగుతున్నటువంటి పరిస్థితులు. ఓటర్లకు రక్షణ లేదు, ఓటు వేసుకోవడానికి అవకాశం లేదు.
ఓటర్ల రక్షణ దేవుడెరుగు. పోటీ చేసినటువంటి హేమంత్ రెడ్డి జడ్పీటీసీ అభ్యర్థి ఇంటిలోంచి బయటికి రావడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. పొద్దున 5 గంటలకల్లా ఇంటి చుట్టూరుతా టీడీపీ గుండాలు పక్కుంటే పోలీసులు మరో పక్కుండి కనీసం అతను బయటకు వచ్చి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి తన ఓటుని తను వేసుకునే పరిస్థితుల్లో లేనటువంటి పరిస్థితుల్లో గృహ నిర్బంధానికి లోనైనటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నా. ఎటుపోతుంది ఈ ప్రజాస్వామ్యం? ఈ ప్రజాస్వామ్యాన్ని ఎవరు పరిరక్షించాలా? సాక్ష్యాధారాలతో సహా పోలింగ్ రోజు జరిగినటువంటి అకృత్యాలు, అన్యాయాల్ని మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోటోలతో సహా వీడియోలతో సహా నిన్న చూయిస్తే దాని మీద ఎటువంటి కనీస ఒక్క మాట కూడా తిరుగు సమాధానం లేనటువంటి పరిస్థితులు. ఎలక్షన్ రోజున బయట ప్రాంతాల నుంచి అందరూ వచ్చి పులివెందుల ప్రాంతంలోనే నైటే మకాం వేశారు. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు. మా ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఉదయం 5 గంటలకే ఇంటికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేసే కార్యక్రమం, ఆయన ఇంట్లోంచి బయట రాకుండా సాక్షాత్తు డిఐజీ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నటువంటి వైనం, ఇవన్నీ కళ్ళకట్టట్టుగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పాల్సిన అవసరంలా, ఇవాళ సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వీడియోలు, ఫోటోలు, సాక్ష్యాధారాలతో సహా దొంగ ఓట్లు వేస్తున్నటువంటి జమ్ములమడుగు ప్రాంతానికి సంబంధించి, కమలాపురం ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని, అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని ఐడెంటిఫై చేసి చెప్పిన తర్వాత కలెక్టర్ గారు అప్పటి వరకు కూడా తను ట్వీట్ చేసినటువంటి అద్భుతమైనటువంటి ఫోటోల్ని, ఎందుకంటే న్యాయం, ధర్మం, చట్టం అన్నీ నేనే పరిరక్షిస్తున్నాననే భావంతో, ఎందుకంటే ఆయనే నేను ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా నేను తిరిగాను, నేను పర్యవేక్షించాను, ఎక్కడా కూడా తప్పు జరగలేదు, ఎవరి ఓటు వాళ్ళు వేసుకున్నారనే భావన చెప్పిన ఆయన నిన్న హడావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫోటోలు, ఆ వీడియోలు బయటపెట్టిన తర్వాత డిలీట్ చేసినటువంటి పరిస్థితి నాకు తెలిసి బహుశా ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత ఏ కలెక్టర్ గారు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి సందర్భం కూడా లేదన్న అంశాన్ని కూడా.